VENKATA RATNAM, Andhra Pradesh వ్యవసాయ మార్కెట్ కమిటీల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వర్కింగ్ ప్రెసిడెంట్. ఏదైతే ఎస్కేఎం పిలిపించిందో ఆ పిలుపులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులోని ఈరోజు ఎస్కేఎంకి మద్దతుగా సంఘీభావంగా మేము ఆయా కార్యక్రమాలు చేస్తున్నాం. ఏదైతే భారతదేశం స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడిచిందని గొప్పలు చెప్పుకుంటున్నారో, ఈ గొప్పలు చెప్పుకునే ముందు దేశానికి వెన్నెముక అయినటువంటి రైతుకు మనం ఏమి చేస్తున్నాము? గతంలోని ఢిల్లీలోని రైతులు కనీసం సుమారు 1000 మందికి పైగా వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసి నూతన వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకోవాలని ఉద్యమం చేసినప్పుడు ఆ ఉద్యమానికి మేము లిఖితపూర్వకంగా మీకు ఇస్తున్నాం, త్వరలోనే ఇవన్నీ అమలు చేస్తాము, కనీస మద్దతు ధర, అలాగే నూతన వ్యవసాయ చట్టాలను, ఈ మార్కెటింగ్ వ్యవస్థను ప్రైవేటు శక్తులకు ఎవరికి కూడా మేము అప్పచెప్పమని చెప్పి లిఖితపూర్వకంగా ఇచ్చి ఎలక్షన్లోకి వెళ్ళినటువంటి కేంద్ర ప్రభుత్వము ఈరోజు దాన్ని తుంగలోకి తొక్కి మళ్ళీ రైతులు దాన్ని ఉద్యమాన్ని చేపట్టి అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తుంటే ఢిల్లీలో చేసినటువంటి ఉద్యమానికి అనేక మంది ప్రాణాలు పోవటానికి సిద్ధంగా ఉన్నా సరే నిమ్మక నీరెత్తినట్టు కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం చాలా దురదృష్టకరం. ఈరోజు స్వతంత్రం వచ్చిందని అనేక గొప్పలు చెప్పుకుని, గణతంత్రం వచ్చిందని చెప్పుకుని ఇలా దేశానికి వెన్నెముకైనటువంటి రైతులు తన కోరికలు, తన మద్దతు ధర ఎంఎఫ్ఎస్ ఏది కావాలని అడుగుతున్నారో అవి అమలు చేయనప్పుడు ఈ గణతంత్ర దినోత్సవాలు కానీ ఈ స్వతంత్ర దినోత్సవాలు కానీ జరుపుకునటం ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ఖచ్చితంగా ఎస్కేఎం తరపున మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రశ్నలో భాగంగానే రాబోయే రోజుల్లో ఏదైతే రైతులు ఏదైతే నిర్ణయాలు తీసుకుని వారి యొక్క ఉద్యమానికి పూర్తి సంఘీభావం మద్దతు తెలియజేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మార్కెటింగ్ వ్యవస్థని ప్రైవేటు శక్తులకు అప్పచెప్పొద్దని కార్పొరేట్ శక్తులకు ఏదైతే అప్పచెప్తున్నారో దాన్ని అప్పచెప్తే కనీసం రైతులకి ఎటువంటి ప్రభుత్వం తరపున రావాల్సిన రాయితీలు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, రైతు బజార్లు కానీ, మార్కెటింగ్ వ్యవస్థలోని రైతులు తన పండించుకున్న పంటను దాచుకున్నట్టు కానీ అవకాశం ఉండదు. కనుక ఇటువంటి నిర్ణయాలను ఖచ్చితంగా తప్పనిసరిగా వెంటనే వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.